మతాంతర ప్రేమ పెళ్లి చేసుకున్న తమకు రక్షణ కల్పించాలని పెనుమూరు మండలం ఎగువ పూనేపల్లి గ్రామానికి చెందిన మౌలాలి కుమార్తె 23 సంవత్సరాల జాస్మిన్ భర్త తిరుమలేష్తో కలిసి చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠను ఆశ్రయించారు. తవరంపల్లె మండలం అరగొండ పంచాయతీ చీరాల దళితవాడకు చెందిన మురుగేశన్ కుమారుడు తిరుమలేష్ తాను గత 5 ఏళ్లుగా ప్రేమిస్తున్నట్లు తెలిపారు. తన భర్త ఎస్సీ కావడంతో మా తల్లిదండ్రులు తమ ప్రేమ పెళ్లిని అంగీకరించడం లేదని వాపోయారు. తనకు తన భర్తకు మా తల్లిదండ్రుల నుంచి ప్రాణహాని ఉందని తమకు పోలీసుల రక్షణ కల్పించాలని కోరారు. తన భర్తను నన్ను వేరు చేయడానికి ప్రయత్నిస్తున్నారని, వారి నుంచి తమకు తమ భర్త కుటుంబానికి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని ఆమె వేడుకున్నారు. అనంతరం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ప్రేమ జంట మాట్లాడారు. తామిద్దరం మేజర్లమని, తమ ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకున్నామని పేర్కొన్నారు.
నేను తిరుమలేష్ అనే అబ్బాయిని ప్రేమించినాను. అరగొండ విలేజ్ నుంచి ఉన్నాడు. నేను వాడిని ఇష్టపడే ప్రేమించి వచ్చేసినాను ఇంటి నుంచి. ఎవరి ప్రెషర్ ఏం లేదు. నేను వాడిని మా ఫ్యామిలీ నుంచి నాకు చాలా ప్రెషర్ ఎక్కువ ఉంది. నేను వాడిని మర్చిపోలేను. వాడు లేకపోతే నేను చచ్చిపోతా. అలా అని నేను మా ఫ్యామిలీతో కూడా వెళ్ళలేను. ఉంటే తిరుమలేష్తోనే ఉంటా. మా ఫ్యామిలీ వద్దు నాకు.
ఎలా పరిచయం? ఎలా?
మేము కాలేజ్ నుంచి లవ్లో ఉన్నాం. 5 ఇయర్స్ నుంచి లవ్లో ఉన్నాం. ఇంకా ఫ్యామిలీ ప్రెషర్తో ఉండలేక వచ్చేసి పెళ్లి చేసుకునేసినాం. నిన్ననే పెళ్ళయింది. నిన్న ఈవినింగ్ పెళ్ళయింది.
అతను ఏం పని చేస్తాడు?
ఆయన సాఫ్ట్వేర్ సైడ్లో ఏఐ ఇంటెలిజెన్స్లో వర్క్ చేస్తున్నాడు.
నా పేరు తిరుమలేష్ అండి. నేను తనని పాస్ట్ 5 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను. మా ఇంట్లో రీసెంట్గా చెప్పింది తను, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు కాబట్టి మేము ఇంట్లో నుంచి వచ్చేయాల్సి వస్తుంది. సో తన విల్లింగ్తోనే తనే మెసేజ్ చేసింది, ఇట్లా ఇంట్లో నుంచి వచ్చేస్తా అని. నేను వెళ్ళి తీసుకొచ్చేసాను. నిన్న ఈవినింగ్ 7:30కి పెళ్లి చేసుకున్నాం అనమాట. వాళ్ళు తెలిసినప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ మనుషులు వేసుకొని మా విలేజ్ ఇంటి దాకా వచ్చేసారనమాట. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి థ్రెట్ ఉంది కాబట్టి ఎస్పీ సార్ని ప్రొటెక్షన్ కావాలని కోరుతున్నాను.